హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మోడల్ ఫ్రాక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, ఇది each and every point point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ సైడ్ అవుట్పుట్. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్లో వచ్చేసి ఈ విధంగా అయితే బ్యాక్ సైడ్ ఉంటుంది.
ఇక్కడ మీరు ఒకసారి గేరా అబ్జర్వ్ చేయండి, చాలా గేరా వచ్చింది. ఇది వచ్చేసి నేను శారీతోని లాంగ్ ఫ్రాక్ అయితే కన్వర్ట్ చేసినాను. దీని యొక్క శారీ కాస్ట్ వచ్చేసి నాకు టూ ఫిఫ్టీ పడింది. శారీ బెస్టా లేకపోతే టూ ఫిఫ్టీ శారీకి ఎంత రేటు పెట్టొచ్చు డ్రెస్కి అనేది కామెంట్ చేయండి.
చూడండి, మనం టూ ఫిఫ్టీ శారీతోని లాంగ్ ఫ్రాక్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ ఫుల్ శారీ. ఇది వచ్చేసి మనకి కాటన్ లైనింగ్ వన్ మీటర్. అదే విధంగా ఇక్కడ త్రీ మీటర్ క్రేప్ ఫ్యాబ్రిక్ అయితే తీసేసుకున్నాను. వన్ మీటర్ వచ్చేసి బాడీ కోసం, కింద ఇది వచ్చేసి గేరా కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బాడీ అయితే కట్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఈ బొద్దు పాట ఉంది కదా, ఈ బొద్దు పాట అనేది ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోండి. మనకి ఎక్కడ కూడా ఓపెన్ అయితే లేదు, ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ ఓపెన్ లేదు. ఒకవేళ ఓపెన్ ఉంటే మన సైడ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని కిందికి ఎక్కువ తక్కువ ఉంటే ఒక లైన్ మార్క్ చేసేసుకొని ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ డ్రా చేసేసుకుంటున్నా. ఈ ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే కింద గేరా అనేది దీన్ని జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి బాడీ యొక్క పొడుగు కావాలి. బాడీ యొక్క పొడుగు పొడుగు వచ్చేసి మనకి పద్నాలుగు ఇంచుల బాడీ పొడుగు. చూడండి, ఇక్కడ నుండి పద్నాలుగు ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకొని పైన కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్, మళ్ళీ పద్నాలుగున్నరకి ఒక మార్కింగ్. ఈ ప్లేస్లో తీసేసుకున్నట్టుగానే ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే మనకి క్రాస్ రాకుండా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ పొడుగు లైన్ పైన ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి పొడుగు. నెక్స్ట్ మన నడుము, మన నడుము కొలత ఎంత ఉంది అంటే ముప్పై ఒక ఇంచు. అదేవిధంగా మన చెస్ట్ కొలత ఎంత ఉందంటే ముప్పై ఎనిమిది ఇంచులు కొలుచుకున్నప్పుడు. ఇప్పుడు ముప్పై ఒక ఇంచు ఉంది కదా, ఇదిగోండి ఇక్కడ ముప్పై ఒక ఇంచు ఉన్నప్పుడు ఈ ముప్పై ఒక ఇంచుని టేప్తోని ఇలా నాలుగు భాగాలుగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. మీరు కూడా సేమ్ ఇదే మెజర్మెంట్తోని అంటే మీ కొలతలతోని ఇదే మెథడ్లో ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నప్పుడు ఎంత వచ్చింది, ఒక రెండు పాయింట్లు తక్కువ ఎనిమిది ఇంచులు అయితే వచ్చేసింది. చూడండి, రెండు పాయింట్లు తక్కువ ఎనిమిది ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకుని నెక్స్ట్ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. ఈ వన్ ఇంచ్ ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ అయితే తీసేసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ ముప్పై ఎనిమిది ఇంచుల చెస్ట్ కొలత ఉంది కదా, ఈ ముప్పై ఎనిమిది ఇంచుల చెస్ట్ కొలతని కూడా సేమ్ ఇదే మెథడ్లో ఫోర్ భాగాలుగా ఫోల్డింగ్ పెట్టేసుకోండి. అప్పుడు ఎంత వస్తుంది మనకి, తొమ్మిదిన్నర ఇంచులు అయితే వస్తుంది. తొమ్మిది నాలుగు ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది ఇంచులు. ఇదిగోండి ఇక్కడ మార్క్ చేసేసుకోండి. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకొని ఇప్పుడు నడుము కొలతని చెస్ట్ కొలతని కలుపుకుంటూ ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ చెస్ట్ కొలత ఎంత ఉంది, ముప్పై ఎనిమిది ఇంచులు ఉంది. చెస్ట్ కొలత ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉంటే ఇక్కడికి వచ్చేసరికి ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి, ఐదున్నర. నెక్ కోసం వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసేసుకుంటున్నా. నెక్ కోసం టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసేసుకొని బ్యాక్ సైడ్ నెక్ యొక్క డీప్ ఏడున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకుంటున్నా. ఓకే, ఏడున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని సైడ్ కిందికి ఒక పావించ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇక్కడ పైన రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదా, సేమ్ అదే రెండున్నర ఇంచులు ఇంకొక ప్లేస్లో తీసేసుకుంటున్నా. ఈ విధంగా తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి.
ఇదిగోండి, ఈ విధంగా స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకొని ఈ కార్నర్ దగ్గర నుండి పైకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకొని సైడ్కి ఒక పావించ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఈ విధంగా పావించ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా క్రాస్లో కలిపేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. నెక్స్ట్ అదే విధంగా చంక మార్కింగ్ చేసేసుకుందాం. దానికోసం ఇక్కడ ఐదున్నర ఇంచులు తీసుకున్నాం కదా, సేమ్ అదే ఐదున్నర ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకోండి. ఇంకొక ప్లేస్లో తీసేసుకొని ఇలా స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి. మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అని అంటే చంక డౌన్ ఫస్ట్ ఆరు ఇంచులు తీసేసుకుందాం. చాలామంది ఆరు ఇంచులు తీసుకోవాలి అని చెప్తారు కదా, ఇక్కడ మనం కూడా ఆరు ఇంచులు తీసుకొని కరెక్టా కాదా అనేది చెక్ చేసేసుకుందాం. ఇప్పుడు మనకి చంక కొలత ఎంత ఉంది అంటే పద్ పదిహేడున్నర ఇంచులు అయితే ఉంది. ఓకే, పదిహేడున్నర ఇంచులు ఉంది కదా, ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇది ఎంత వచ్చింది ఒకసారి కొలుచుకోండి. ఇలా ఇదిగోండి, ఒక పాయింట్ తక్కువ తొమ్మిది ఇంచులు. ఇలా ఫోల్డ్ చేసుకుంటే చూడండి మనకి ఎంత వచ్చింది, పదిహేడున్నర ఇంచులు. సో మనకు కావాల్సింది ఎంత, పదిహేడున్నర. మనం మార్కింగ్ చేసినప్పుడు ఎంత వచ్చింది, పదిహేడున్నర. సో ఇక్కడ ఆరు ఇంచుల చంక డౌన్ అనేది ఈ బాడీ మెజర్మెంట్కి సరిపోయింది. కానీ అందరికీ సరిపోదు కదా, అప్పుడు ఐదు నుండి ఆరున్నర ఇంచుల వరకు ఈ లైన్ అనేది వ్యారీ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మనకి పద్దెనిమిది వచ్చింది అనుకోండి, మనకు కావాల్సింది పదిహేడున్నర. అప్పుడు ఏం చేయాలి, ఈ లైన్ కొంచెం పైకి జరుపుకోవాలి. ఒకవేళ మనకి పంతొమ్మిది కావాలి, మనం డ్రా చేసినప్పుడు పదిహేడున్నర వచ్చింది, అప్పుడు ఏం చేయాలి, ఈ లైన్ కాస్త కిందికి జరుపుకోవాలి. ఈ విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ భుజాలు జారకుండా ఇలా క్రాస్లో తీసేసుకోండి. అదేవిధంగా మనం వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకున్నా పర్వాలేదు, కానీ సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఇక్కడ డాట్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ముఖ్యంగా లాంగ్ ఫ్రాక్కి ఇలా క్రాస్లో తీసేసుకోవాలి. ఎందుకోసము ఈ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ కింద గేరా అనేది జాయిన్ చేసినప్పుడు ఇటు సైడ్కి ఏమవుతుంది అంటే కిందికి ఇట్లా వంగిపోయినట్టు అవుతుంది. ఈ విధంగా కావద్దు అనుకుంటే ఖచ్చితంగా ఇలా తీసుకుంటే మీకు స్ట్రైట్గా వస్తుంది. స్టిచ్ చేసిన తర్వాత స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ పార్ట్. ఇప్పుడు సేమ్ యాస్టీస్గా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ పార్ట్ కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఈ వెనకాల భాగంని ఇలా పెట్టేసుకొని దీన్ని సేమ్ యాస్టీస్గా కట్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఇక్కడ చూడండి, సేమ్ యాస్టీస్గా కట్ చేసేసుకున్నాం కదా. ఒకవేళ మీరు ఇది ఫ్రంట్ పార్ట్ కూడా మనం డాటెడ్ మెథడ్లో కట్ చేసేసుకున్నాం. ఒకవేళ మీరు క్రా ప్రిన్స్ కట్ కట్ చేసేసుకున్నారనుకోండి, అది కొంచెం డిఫరెంట్గా కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇది మాత్రం మనకి డాటెడ్ మెథడ్ కాబట్టి సేమ్ ఫ్రంట్ బ్యాక్ ఏ విధంగా ఉందో ఫ్రంట్ కూడా అదే విధంగా కట్ చేసేసుకొని ఫ్రంట్ నెక్ అనేది తక్కువ ఉంటుంది కదా, ఇక్కడ ఫ్రంట్ నెక్ కోసం మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను ఆరు ఇంచులు తీసేసుకొని ఇక్కడ కూడా సైడ్కి ఒక పావించ్ అనేది ఎక్కువ తీసేసుకుంటున్నా. ఇలా సైడ్కి బ్రాడ్గా ఉంటే మంచిగా కనిపిస్తుంది డ్రెస్. ఓకే, ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కావాలి కదా, హ్యాండ్స్కి మాత్రం మనకి లైనింగ్ అవసరం లేదు, అది కూడా మనకి ఫుల్ హ్యాండ్స్ కావాలి. అదే విధంగా కట్ చేసుకోవాలి అనేది మెయిన్ ఫ్యాబ్రిక్ పైన చూపిస్తాను.
ఫస్ట్ గేరా కట్ చేసుకున్న తర్వాత మనం బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుందాం, ఎందుకంటే ఇది అంబ్రిల్లా కోసం కదా. ఇక్కడ మనకి లాంగ్ ఫ్రాక్ యొక్క మొత్తం పొడుగు ఎంత ఉంది అంటే మొత్తం పొడుగు వచ్చేసి మనకి యాభై రెండు ఇంచుల పొడుగు అయితే ఉంది. యాభై రెండు ఇంచుల పొడుగులా మనం బాడీ కోసం ఎంత కట్ చేసేసుకున్నాం చూడండి. ఇదిగోండి, ఈ ఇది మొత్తం మైనస్ చేసుకోండి. అప్పుడు ఎంత వచ్చేసింది మనకి ముప్పై ఎనిమిది ఇంచుల గేరా అనేది మనం కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ముప్పై ఎనిమిది ఇంచులకి మనం ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకుందాం, ముప్పై తొమ్మిది ఇంచులకి కట్ చేసుకుందాం. ఇక్కడ వన్ ఇంచ్ ఎందుకోసం అంటే హాఫ్ ఇంచ్ ఏమో ఇక్కడ మనకి పైన జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, అదేవిధంగా కింద ఫోల్డింగ్ కానీ పీగో వేసినప్పుడు కానీ ఒక హాఫ్ ఇంచ్, అంటే మొత్తం ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుందాం. ఇప్పుడు ఎంత ముప్పై తొమ్మిది ఇంచులకి కట్ చేసేసుకుందాం. అర్థమవుతుంది కదా మనకి ఎంత గేరా కావాలో, మనకి ఎంత లాంగ్ ఫ్రాక్ యొక్క మొత్తం పొడుగులకి వెళ్ళి ఇది మైనస్ చేసుకొని ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ముప్పై తొమ్మిది ఇంచులు ఉంది. ఓకే, ఇప్పుడు నేను కింద గేరా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది అంబ్రిల్లా ఫ్రాక్కి క్లాత్ వేస్ట్ కాకుండా ఉండాలి అంటే ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఈ కార్నర్ ఉంది కదా, ఇక్కడ నుండి ముప్పై తొమ్మిది ఇంచులు తీసేసుకోండి. ముప్పై తొమ్మిది ఇంచులు తీసేసుకున్న తర్వాత దానికి ఒక ఆరు ఇంచులు ఎక్స్ట్రా తీసుకుందాం. One two three four five six అంటే నలభై నాలుగు ఇంచులు. ఇప్పుడు ఈ నలభై నాలుగు ఇంచుల పొడుగుతోని ఈ క్లాత్ని మొత్తం నాలుగు ఫోల్డింగ్స్ అయితే చేసేసుకుందాం.
ఇప్పుడు చీరని నాలుగు భాగాల కింద ఫోల్డింగ్ చేసేసుకోండి. నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసేసుకున్నప్పుడు ఇలా క్లోజ్డ్ పార్ట్ ఉంటాయి చూడండి. ఈ క్లోజ్డ్ పార్ట్ ఉన్నవేమో మన సైడ్ ఉండే విధంగా తీసుకొని, ఓపెన్ పార్ట్ ఉన్నవేమో అటు సైడ్ ఉండే విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేస్లో మనం నడుము కొలత మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు నడుము కొలత ఎంత, ఇంతకుముందు మనం ఇది కట్ చేసేసుకున్నప్పుడు మన నడుము కొలత ముప్పై ఒక ఇంచు, కానీ ఇక్కడ మనం మార్జిన్ తీసేసుకున్నాం కదా, ఇటు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు, ఇటు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు, అంటే మొత్తం కలిపితే ఎంత, ముప్పై ఒక ఇంచుకి మూడు ఇంచులు కలిపితే మనకి ముప్పై నాలుగు ఇంచులు వస్తుంది. ముప్పై నాలుగు డివైడెడ్ బై నాలుగు చేయాలి. ఎందుకు నాలుగు చేయాలి అంటే ఇక్కడ ఎన్ని వరుసలు ఉంది, నాలుగు వరుసలు ఉంది. సో ముప్పై నాలుగు డివైడెడ్ బై నాలుగు చేస్తే ఎంత వస్తుంది మనకి, ఎనిమిదిన్నర ఇంచులు. ఇప్పుడు ఇక్కడ మన నడుము కొలత ఎనిమిదిన్నర ఇంచులు వచ్చే విధంగా తీసేసుకోవాలి. ఓకే, ఇదిగోండి. ఇప్పుడు టేప్ అనేది ఈ కార్నర్లో పెట్టేసుకోండి. ఈ కార్నర్లో పెట్టేసుకోండి. నేను ఫస్ట్ ఒక ఆరు ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. ఈ ఆరు ఇంచులు మీకు ఎలా తెలిసింది అంటే నేను జస్ట్ అందాల కొద్దీ తీసుకుంటున్నా అంతే. ఓకే, ఇదిగోండి ఇక్కడ పెట్టేసుకొని ఈ ప్లేస్ అనేది కాన్స్టాంట్గా ఉండాలి. ఇక్కడ ఆరు ఇంచులకి మార్క్ చేసేసుకోండి ఇలా రౌండ్గా సేమ్. ఇప్పుడు ఈ విధంగా ఆరు ఇంచులకి రౌండ్గా మార్క్ చేసేసుకున్నాం కదా, మార్క్ చేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చింది అనేది కొలుచుకోండి. చూడండి ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి, తొమ్మిది ఇంచులు వచ్చింది. మనకు కావాల్సింది ఎంత, ఎనిమిదిన్నర, అంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చింది కదా. దీనికంటే కొంచెం లైన్ అనేది పైకి డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఆరు ఇంచులు తీసేసుకున్నప్పుడు మనకు కొంచెం ఎక్కువ వచ్చింది కదా, పావు తక్కువ ఆరు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇది ఏ విధంగా తెలుస్తుంది అక్కే, ఆరు ఇంచులు తీసుకోవాలా ఐదు ఇంచులు తీసుకోవాలా అంటే అందాజ కొద్దీ తీసుకోవాలి. ఫస్ట్ మనం ఏదో ఒక ఐదు ఇంచులు ఆరు ఇంచులు తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఎక్కువ కానీ తక్కువ కానీ వస్తే సెట్ చేసేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు కొంచెం పైకి మార్క్ చేసేసుకున్నాం కదా, పైకి మార్క్ చేసేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చిందో చూడండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర ఇంచులు అయితే వచ్చేసింది. అదే విధంగా మనకు కావాల్సిన మొత్తం పొడుగు ఎంత, ముప్పై ఎనిమిది ఇంచులు. అప్పుడు ముప్పై ఎనిమిది ఇంచుల కోసం ఈ ప్లేస్లో పట్టేసుకొని ఇక్కడ వరకు ముప్పై ఎనిమిది ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. సేమ్ యాజ్ గా క్లాత్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు వచ్చేసింది. ఇక్కడ ముప్పై ఎనిమిది ఇంచుల దగ్గర ఒక గీత అయితే గీసేసుకోండి. ముప్పై ఎనిమిది ఇంచుల దగ్గర గీత గీసుకున్నాం కదా, ఆ తర్వాత ఈ టేప్ కాస్త పైకి జరపండి. ఈ టేప్ పైకి జరిపినప్పుడు ఇంతకుముందు ఉన్న గీత ఎక్కడి వరకు వస్తుందో చూడండి. ఇదిగోండి, ఈ విధంగా పైకి జరిపినప్పుడు ఇక్కడ నుండి ఎంత వచ్చింది అంటే మనకి నలభై మూడున్నర ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు మొత్తం మనం నలభై మూడున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోవాలి. అదే విధంగా ఈ ప్లేస్ అనేది ఇదే ప్లేస్ లో ఉండాలి. ఇదిగోండి, ఇక్కడ పెట్టేసుకొని నలభై మూడున్నర ఇంచులకి మార్కింగ్ పెడతాం చూడండి. ఇదిగోండి, ఇక్కడ కాన్స్టాంట్ నలభై మూడున్నర ఇంచులకి ఇలా పెట్టేసుకోండి. పైన మాత్రం సేమ్ ఉండాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి అంబ్రిల్లా ఫ్రాక్ యొక్క కింద గేరా యొక్క పార్ట్. ఇప్పుడు ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే లైనింగ్ సారీ ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకున్నాం కదా, సేమ్ యాజ్గా లైనింగ్ కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి క్రేప్ లైనింగ్. క్రేప్ లైనింగ్ వచ్చేసి మనము త్రీ మీటర్స్ తీసుకున్నాం. త్రీ మీటర్స్ తీసుకున్నప్పుడు ఇలా డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. క్లాత్ మొత్తం క్లాత్ మొత్తం డబుల్ ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఇలా ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేసాయి. అవునా? ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ కార్నర్ అయితే ఇట్లనే ఉండాలి. ఈ కార్నర్ ఉంది కదా, ఇది తీసుకొచ్చి ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు క్లాత్ అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాం కదా, ఇలా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం నడుము కొలత అనేది మార్క్ చేసేసుకుందాం. నడుము కొలత ఏ విధంగా మార్క్ చేయాలో ఒకసారి చూడండి. ఇదిగోండి, ఈ కార్నర్ దగ్గర నుండి ఒక పదిన్నర ఇంచులకి మార్క్ చేసేస్తున్నా. ఓకే, సో ఇప్పుడు పదిన్నర ఇంచులకి మార్క్ చేసినప్పుడు మనకి ఎంత రావాలి, ఎనిమిదిన్నర ఇంచులు రావాలి. మరి ఎనిమిదిన్నర ఇంచులు వచ్చిందా రాలేదా? వావ్, కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచులు వచ్చేసింది. ఇది ఎలా తెలుస్తుంది తక్కియా అని అడగకండి, నేను జస్ట్ నార్మల్గానే కట్ చేసినాను కానీ కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత గేరా కోసం మనం ఇంతకుముందు లైనింగ్ ఎంత తీసుకున్నాం, ముప్పై ఎనిమిది ఇంచుల లైనింగ్ తీసేసుకున్నాం కదా, ఇది కాస్త తక్కువ తీసేసుకోండి. ఇది వచ్చేసి నేను ముప్పై ఆరు ఇంచులకి మాత్రమే తీసేసుకుంటున్నా. సో ఇక్కడ నుండి ఈ ప్లేస్ నుండి ముప్పై ఆరు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. సో ఇక్కడ ఒక గీత గీసేసుకోండి. గీత గీసేసుకున్న తర్వాత మళ్ళీ ఈ టేప్ తీసుకొచ్చి పైన పెట్టేసేయండి. టేప్ తీసుకొచ్చి పైన పెట్టినప్పుడు ఇది ఎంత పొడుగు వచ్చింది, నలభై ఆరు ఇంచుల పొడుగు వచ్చింది. ఇప్పుడు సేమ్ ఇదే నలభై ఆరు ఇంచుల పొడుగుతోని మనం కట్ చేసేసుకోవాలి మొత్తం.
ఇదిగోండి, ఇక్కడ పైన కాన్స్టాంట్ ఉండాలి. నలభై ఆరు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసేసుకున్నప్పుడు ఇక్కడ జాయింట్ అయితే పడుతుంది కదా, ఇక్కడ క్లాత్ మిగిలింది కదా, ఈ క్లాత్ తీసుకొచ్చి మనం ఇక్కడ జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని దీనిపైన పెట్టండి, అతుకులు అనేవి మనకి కరెక్ట్గా వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇప్పుడు మనం కట్ చేసింది లైనింగ్ వచ్చేసేమో హాఫ్ సర్కిల్, మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫుల్ సర్కిల్. ఓకే, ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని నాలుగు భాగాల కింద ఫోల్డింగ్ అయితే పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ కింద స్ట్రైట్గా ఉండడానికి ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇక్కడ స్ట్రైట్గా ఉండడానికి ఒక లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత దీనికి వన్ ఇంచ్ డిఫరెన్స్తోని ఇంకొక లైన్ డ్రా చేసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి కింద ఫోల్డింగ్ పెట్టేసుకుంటాం కదా, ఫోల్డింగ్ కోసం. నెక్స్ట్ అదేవిధంగా హ్యాండ్స్ యొక్క పొడుగు, నాకు వచ్చేసి హ్యాండ్ యొక్క పొడుగు ఇరవై రెండు ఇంచులు కావాలి. అదేవిధంగా ఇక్కడ క్లాత్ కొంచెం ఎక్స్ట్రా ఉంది, నేను అక్కడి వరకు కట్ చేసుకుంటా. ఎందుకోసం అంటే ఇక్కడ ఒకవేళ మిగిలిన కుచ్చులు కుచ్చులు కనిపిస్తాయి కదా, నీట్గా ఉంటుంది అనేసి ఈ విధంగా తీసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకోండి. డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదేంటి ఫుల్ హ్యాండ్స్ కదా, ఫుల్ హ్యాండ్స్కి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి నేను నాలుగు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నా. చూడండి, ఇక్కడ నాలుగు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. నార్మల్గా మోచేతి వరకు ఉన్న చేతులకి మూడున్నర ఇంచులు తీసుకోమంటాను కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ నాలుగు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. నాలుగు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇంతకు ముందు మనం బాడీ కట్ చేసేసుకున్నాం కదా, ఒక నిమిషం ఇక్కడ చూడండి. ఇక్కడ బాడీ కట్ చేసుకున్నప్పుడు ఈ బాడీ యొక్క డౌన్ ఎంత, చంక కొలత ఎంత తీసుకున్నాం, ఇదిగోండి ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకుంటే ఇది ఎంత వచ్చింది, ఒక పాయింట్ తక్కువ తొమ్మిది ఇంచులు. ఇప్పుడు సేమ్ అదే ఒక పాయింట్ తక్కువ తొమ్మిది ఇంచులు ఇక్కడ తీసేసుకోండి. ఒక పాయింట్ తక్కువ తొమ్మిది ఇంచులు ఇక్కడ తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి చంక కొలత. ఓకే, ఇప్పుడు ఈ ప్లేస్లో ఒక రెండు ఇంచుల వరకు మార్క్ చేసేసుకొని కిందికి ఒక పావించు డౌన్ చేసేసుకొని ఇప్పుడు ఈ ప్లేస్ అనేది మనం చంక కొలత ఏ విధంగా అయితే రౌండ్గా మార్క్ చేసుకుంటామో అదే విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ మీకు కనబడట్లేదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీని యొక్క ఫిట్టింగ్ ఏ విధంగా తీసేసుకోవాలో మార్క్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం పొడుగు ఇదిగోండి ఇక్కడ నుండి ఫస్ట్ ఒక పదిన్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి, అంటే ఇది మోచేతి వరకు అన్నట్టు. అదేవిధంగా ఇక్కడ నుండి పద్నాలుగు పద్నా పదిహేను మధ్యలో ఒక మార్కింగ్ తీసేసుకోండి.
ఓకే, ఇప్పుడు ఇదేంటి మోచేయి దగ్గర మోచేయి దగ్గర ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే పన్నెండు ఇంచులు. పన్నెండు ఇంచుల సగం ఎంత? ఆరు ఇంచులు. ఇదిగోండి ఇక్కడ ఆరు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇక్కడ కిందకి వచ్చేసరికి ఫిట్టింగ్ అంటే మనకి ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే పది ఇంచులు. పది ఇంచుల సగం ఎంత? ఐదు ఇంచులు. ఇదిగోండి ఐదు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ కింద ఈ ప్లేస్లో కొలత అయితే కొలుచుకోండి. ఇక్కడ కొంచెం లూజ్ తీసుకోండి. ఇక్కడ ఆరు ఇంచులు వచ్చింది అనుకోండి, కొంచెం లూజ్ తీసేసుకోండి. ఇక్కడ నేను ఎనిమిది ఇంచులకి మార్క్ సారీ ఆరు ఇంచులు వచ్చింది అనుకోండి, ఎనిమిది ఇంచులు తీసుకోండి. ఎనిమిది ఇంచుల సగం ఎంత? నాలుగు ఇంచులు. నాలుగు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకొని సైడ్కి ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి కుట్టు కోసం. ఇప్పుడు సేమ్ యాస్టీస్గా కట్ చేసుకుంటే అయిపోతుంది.